సివిల్ సప్లైస్ మినిస్టర్ని గతంలో చెప్పేటోడు ఏ ఊరికి పోయినా, అయ్యా వెల్ఫేర్ హాస్టల్స్లలో, పర్టికులర్గా సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్లలో, ప్రభుత్వ హాస్టల్స్లలో ముఖ్యమంత్రి గారు మనవడు ఏ సన్న బియ్యం అయితే తింటుండో పేదోళ్ళ బిడ్డలకు కూడా గా సన్న బియ్యం పెడుతున్నా ఎవడన్నా ఆలోచన చేసిండా? తెలుగుదేశం కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు ఒక్కడన్నా పేదోళ్ళ బిడ్డలకు సన్న బియ్యంతో అన్నం పెట్టాలని ఆలోచన చేసిండ్రా? మా ముఖ్యమంత్రి ఇంత గొప్పగా ఆలోచన చేసి పేదోళ్ళ బిడ్డలకు ముఖ్యమంత్రి మనవడు ఏ సన్న బియ్యం తింటుండో గా సన్న బియ్యమే పెడుతున్నామని చెప్పిండు. ఎప్పుడు చెప్పేటోడు. నేను రాజేందర్ కాన్స్టిట్యున్సీకి పోయినప్పుడు అడిగిన, ఇన్ని రోజులు అది చెప్పినావు కదా రాజేందర్ గారు, ఈ రోజు ఒక్కటి అడుగుతున్నా, పేదవాళ్లకు ముఖ్యమంత్రి మనవడితో సమానంగా చూస్తున్నారు కదా, గా ఎరకలోళ్ళ బిడ్డలకు పందులు పెంచుకోమని చెప్పినావు కదా, ఈ ముఖ్యమంత్రి మనవడు ఎవడైతే చిట్టినాయుడు ఉన్నాడో ఆ చిట్టినాయుడుని ఆ పది ఎకరాల పైరవి భవన్ కట్టుకున్నావు కదా, ఏదైతే పంజగుట్ట చౌరస్తలో ఆ తొమ్మిది ఆడపందులు ఒక మగ పందిని ఇచ్చి ఆ చిట్టినాయుడితో పెంచిచ్చి ముఖ్యమంత్రి గారి మనవడిని ఈ రాష్ట్రంలో ఎరకలోళ్ళ బిడ్డలకు ఆదర్శంగా ఉండమను, అప్పుడు నువ్వు నిజమైన ముఖ్యమంత్రివి. ఇవాళ నేను ఈడున్న మిత్రులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.